నమస్తే అండి, welcome to our channel. So ఈరోజు నేనున్నటువంటి ఇల్లు వచ్చేసి ఒక సెంటులో కట్టారనమాట. ఒక సెంటులో ఈ ఇల్లు ఎంత అద్భుతంగా కట్టారు, ఎన్ని గదులు వచ్చాయి, ఎంత బాగా ఇంటిని డెకరేట్ చేసుకున్నారు అనేదంతా కూడా ఈ వీడియోలో చూసేద్దాము. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఇప్పుడున్నది ఇంటి ఎంట్రన్స్ అనమాట. మనం బయట ఉన్నాం ఇప్పుడు. ఈ ఇల్లు సెంటు స్థలంలో కట్టారు. అండ్ బయట వచ్చేసి కొంచెం ప్లేస్ వచ్చిందనమాట, చాలా చిన్న ప్లేస్. ఈ ప్లేస్ని కూడా వాళ్ళు వేస్ట్ చేయకుండా చాలా బాగా యూటిలైజ్ చేసుకున్నారు. ఎందుకంటే అటువైపు కానీ ఇటువైపు కానీ చెట్లతో మంచిగా డెకరేషన్ చేసుకున్నారు. అండ్ ఇటువైపు కూడా గోడకి కొంచెం ప్లేస్ అంతే, కొద్దిగా ప్లేస్ వదులుకొని ఇక్కడంతా కూడా ట్రీస్ వేసుకున్నారు. ఇది రోజా చెట్టు, పూలు పూయలేదు. అండ్ ఇక్కడ వాళ్ళకు వీలైనన్ని చెట్లు, చిన్న చిన్న మొక్కలు అవన్నీ పెంచుకున్నారు. అలాగే ఇటువైపు తులసి కోట కూడా పెట్టుకున్నారు. ఇంత చిన్న ప్లేస్లో వాళ్ళు ఏమైతే పెట్టుకోవచ్చు, ఎంత బాగా ఈ ప్లేస్ని యూటిలైజ్ చేసుకోవాలి అనేది కూడా కరెక్ట్గా వాళ్ళు ఈ ప్లేస్ని వాడారనమాట. అలాగే ఇక్కడ టూ స్టెప్స్ వచ్చాయి. అండ్ ఇంకొకటి స్పెషల్గా మీకు చెప్పాలనుకుంది ఇంటికి వచ్చిన ఎలివేషన్ అనమాట. ఎలివేషన్ చూసారా, చిన్న సింపుల్గా డిజైన్తో మంచిగా ఎలివేషన్ చేసుకున్నారు. అలాగే ఇటువైపు కూడా కొంచెం ఫ్లవర్స్తో అలా మంచి డిజైన్ చేసుకున్నారు. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ ఇక్కడ ఎంట్రన్స్ గేట్ అనమాట. ఇంక ఇంకొకటి మర్చిపోయాను, ఇక్కడ వచ్చేసి ఇది చెప్పాలి, ఇది నల్లేరు చెట్టు అండి. దీన్ని పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఈ ఇక్కడ పెట్టుకుంటే ఏమన్నా మంచిదని చెప్పేసి ఆ ఉద్దేశంతో పెట్టుకున్నట్టున్నారు. సో ఇది నల్లేరు చెట్టు అనమాట. చాలా మందికి తెలియదు కదా అని చెప్పేసి చెప్తున్నాను. సో ఇది వచ్చేసి ఇంటి ఎంట్రన్స్ గేట్ అనమాట. ఇది ఓపెన్ చేసుకొని ఇంకా లేట్ చేయకుండా మనం లోపలికి వెళ్ళిపోదాము. ఇంటికి వచ్చిన ఎంట్రన్స్లో కొంచెం ప్లేస్ వచ్చిందండి. అండ్ ఇక్కడే స్టార్టింగ్లో ఇటువైపు మెట్లు పెట్టుకున్నారనమాట. లోపలే ఎలివేషన్ వచ్చింది కాబట్టి లోపల ఇట్లా మెట్లు పెట్టేసుకున్నారు. అండ్ ఇక్కడ కొద్దిగా ప్లేస్ వచ్చింది. ఇది వచ్చేసి ఓకే, వాళ్ళు ఏంటివన్నా సామాన్లు అలా పెట్టుకోవడానికి ఈ ప్లేస్ని కూడా యూజ్ చేసుకున్నారు. అండ్ బయట వచ్చేసి వాష్రూమ్ వచ్చిందండి. అలాగే వాష్ బేసిన్ కూడా వచ్చింది. అక్కడ షూ ర్యాక్ కూడా వచ్చేసింది. సో కొద్ది ప్లేస్ని బాగా యూజ్ చేసుకున్నారు. సో ఇది వాష్రూమ్ అండి. ఎక్కువ ప్లేస్ వచ్చింది వాష్రూమ్లో. వాషింగ్ మిషన్ అన్నీ కూడా లోపలే వచ్చేసాయి. అండ్ ఇది వచ్చేసి డోర్ అనమాట. సింపుల్గా పెట్టించుకున్నారు.
సో ఈ ఇంటికి ఎంట్రన్స్ డోర్ అండి ఇది. అలాగే ఇటువైపు వచ్చేసి వాళ్ళు సింపుల్గా ఈ కొంచెం ప్లేస్ని ఇలా టైల్స్తో డెకరేషన్ చేసుకున్నారనమాట. అలాగే గుమ్మానికి ప్లెయిన్గా అలా వదిలేయకుండా ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్తో ఇలా డిజైన్ చేసుకున్నారు. ఇది వచ్చేసి డోర్ అండి. చూడ్డానికి చాలా బాగుంది, మంచి షైనింగ్గా అనిపిస్తుంది. అంటే పెద్ద పెద్ద డిజైన్లు అలా లేకుండా సింపుల్గా పెట్టినా కూడా ఇది చూడ్డానికి మన కంటికి ఇంపుగా అనిపిస్తుంది అనమాట ఈ డోర్ కూడా. అలాగే ఇటువైపు ఒక చిన్న విండో పెట్టుకున్నారు, గాలి వెలుతురు రావాలి కదండి, సో అందుకే విండో పెట్టుకున్నారు. అలాగే ఇటువైపు బాత్రూమ్ పెట్టుకున్నారు. ఇటువైపు కూడా కొంచెం ఈ ప్లేస్ని అలా వదిలేయకుండా అక్కడ టైల్స్ వేశారనమాట. అండ్ ఇంకా పైన అయితే సింపుల్గా వదిలేశారండి, ఏం డిజైన్ అలాంటిది ఏం లేదనమాట. కానీ బాగుంది ఇల్లు చూడడానికి, చిన్నది కదా, నాకు చిన్న ఇల్లు ఇంత క్యూట్గా ప్లెజెంట్గా చుట్టూ ఉన్న వాతావరణం నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఈ వీడియో చూస్తే మొత్తం ఈ ఇల్లు అంతా చూసిన తర్వాత మీకు కూడా నచ్చుతుంది ఖచ్చితంగా. ఒకసారి నేను చెప్పింది నిజమా కాదా అనేది మీరు చుట్టూ చూస్తే తెలుస్తుంది. ఒకసారి చూసారు కదండి, చుట్టూ పచ్చని చెట్లు, మధ్యలో ఇలాంటి అందమైన ఇల్లు ఎంత అద్భుతంగా ఉంటుందో కదా. నాకైతే చాలా బాగా నచ్చింది, చూడ్డానికి కంటికి ఎంతో ఇంపుగా అనిపిస్తుంది ఈ ఇల్లు. అందుకని ఈ ఇల్లు చూస్తాను వెంటనే ఇంకా లేట్ చేయకూడదు, ఈ ఇల్లును మీకు చూపించాలి అని చెప్పేసి ఇంకా ఆలస్యం చేయకుండా వచ్చేసాను. అండ్ అడగగానే వీళ్ళు కూడా ఒప్పుకున్నారు, ఎందుకంటే ఇంట్లో వీళ్ళు ఆల్రెడీ చేరారు. సో అయినా కూడా నచ్చింది కాబట్టి ఈ ఇల్లు మీ అందరికీ చూపించాలి. ఒక సెంట్లో కట్టిన ఇల్లు ఇంత అద్భుతంగా ఇన్ని రూములు నాకైతే ఆశ్చర్యంగా అనిపించింది. సో మీకు కూడా చూపించాలని వచ్చేసాను. ఇంకా లేట్ చేయకుండా ఈ డోర్ తీసుకొని లోపలికి వెళ్ళిపోదాం రండి. ఇది వచ్చేసి ఈ ఇంటి హాల్ అండి. అండ్ స్పేషియస్గానే వచ్చింది, ప్లేస్ బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి సెల్ఫ్లు అనమాట. సెల్ఫ్లు కూడా చాలా అందంగా, నార్మల్గా అలా పెట్టేయకుండా అందంగా ఉందన్నమాట చూడ్డానికి. కబోర్డ్స్ లేవు, సెల్ఫ్లే, కానీ చూడ్డానికి అందంగా అనిపిస్తుంది. అండ్ ఇవన్నమాట సెల్ఫ్లు. సో ఇక్కడ ఒక చిన్న టేబుల్ వేసుకున్నారు. అది దేనికి ఎందుకు అని అడిగితే నేను చెప్పలేను, వేసుకున్నారు అంతే. సో ఇక్కడ వాళ్ళ సామాన్లు అవి పెట్టుకున్నారు. ఇక్కడ వాటర్ can పెట్టుకున్నారు. సో వాళ్ళు ఉన్నది ఇంట్లో ముగ్గురు కాబట్టి బాగా సరిపోతుంది, ఒక చిన్న ఫ్యామిలీకి బాగుంటుందన్నమాట ఈ ఇల్లు వచ్చేసి. అండ్ ఇక్కడ బెడ్రూమ్ వచ్చింది, అది నేను తర్వాత చూపిస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ వచ్చిందనమాట. ఫ్రిడ్జ్ కూడా హాల్లో పెట్టుకున్నారు. అండ్ టీవీ కూడా, ఇంక ఇది టీవీ యూనిట్ అని చెప్పచ్చు, ఇంకా అన్నీ అనమాట. టీవీ కూడా పెట్టుకున్నారు ఇక్కడ.
ఇక్కడ దివాన్ కాటు. సో ఈ దివాన్ కాటు కూడా ఇక్కడ వేసుకున్నారు. ఇక్కడ చక్కగా కూర్చొని టీవీ చూసుకోవచ్చు. అలాగే మీకు బండల గురించి చెప్పలేదు కదా, ఇది బండలు అనమాట. గ్రానైట్ బండలు వేశారు. కలర్ కూడా బాగుంది. నేను ఎక్కువ వైట్ కలర్ వైట్ కలర్ అని చెప్తా ఉంటాను, కానీ కొన్ని ఇండ్లకి ఇట్లా ఇలాంటి కలర్స్ కూడా బాగానే ఉంటాయి. అండ్ ఈ వైట్ ఈ కలర్ టైల్స్కి ఇలా వాళ్ళు చిన్న చిన్న ముగ్గులతో డెకరేషన్ చేసుకున్నారనమాట. అది చూడడానికి కూడా బాగుంది. అండ్ మీకు ఎవరికైనా ఇట్లా ప్లెయిన్గా ఇలాంటి కలర్స్ వేసుకున్నప్పుడు ఇలా మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. అండ్ ఇంకా లేట్ చేయకుండా కిచెన్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా? సరే వెళ్దాం రండి. ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా మరీ ఇరుగ్గా ఏం లేదు, బాగుంది, ఫ్రీగా అనిపిస్తుంది కిచెన్ అనమాట ఇది. సో ఆల్రెడీ ఇక్కడ రైస్ ఉడుకుతుంది, వంట చేసుకుంటున్నారు. సో మన కోసం వాళ్ళు వంటను కూడా కాస్త ఆపేసి మనకు వీడియో తీసుకోమని చెప్పారనమాట. సో ఇది వచ్చేసి గ్యాస్ బండ అండి. గ్యాస్ బండ కూడా చుట్టూ వేపించారు. అలాగే టైల్స్ కూడా వేశారనమాట. ఇక్కడ ఒక విండో వచ్చింది. ఖచ్చితంగా వంటగదిలో విండో చాలా అవసరం కదా, ఈ పొగంతా వెళ్ళిపోవాలి. గ్యాస్ ఉన్న చోట ఖచ్చితంగా వెంటిలేషన్ అవసరం కాబట్టి ఇక్కడ విండో పెట్టుకున్నారు. అలాగే ఇక్కడ సామాన్లు అలా పెట్టుకోవడానికి సెల్ఫ్లు అన్నీ పెట్టుకున్నారు. ఎక్కడ కూడా కబోర్డ్స్ లేవు, కానీ సెల్ఫ్లే ఎక్కువ పెట్టుకున్నారు కాబట్టి బాగుంది. అలాగే సింక్ కూడా చిన్నదేనండి, ఇంకా అర్థం చేసుకోవాలి, ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి సింక్ కూడా చిన్నగానే వచ్చింది. అండ్ ఇంకోటి మనం చాలా ఇళ్ళకి గమనిస్తూనే ఉంటాము, ఇక్కడ వచ్చేసి దేవుడి గది వచ్చింది. ఇక్కడ వంటగదికి వచ్చిన ఈ వంటగదికి దేవుడి గదికి మధ్య గ్యాప్ ఉండాలి కాబట్టి ఇలా కొంచెం గ్యాప్ వదిలేశారు. అండ్ ఇక్కడ తక్కువ ప్లేస్ ఉంది కాబట్టి కొంచెం అటు ఇటుగా వీడియో ఉంటుంది, దయచేసి క్షమించండి. అండ్ ఇది నా తప్పు కాదు, అండ్ పవర్ కూడా పోయింది. ఓకే, సో ఇదన్నమాట. రెడీ, మళ్ళీ పాడైపోతుందని తగ్గించేసాను. సో ఇది మొత్తానికి సెల్ఫ్లు అన్నీ బాగా వచ్చాయి. సింక్ సింక్ కూడా చిన్నది వచ్చింది. ఇదంతా కూడా ప్లేస్ బాగుంది. అండ్ ఇదండి మొత్తానికి కిచెన్ వచ్చేసి. ఇక్కడ కూడా పెద్ద పెద్ద ఏదైనా మనం బస్తాలు అలాంటివి ఏమైనా వేసుకోవాలన్నా కూడా కొంచెం ప్లేస్ బాగా వచ్చింది. ఇక్కడ కూడా ఎక్కువ ప్లేస్ ఉంది. మొత్తం కూడా కిచెన్కి సెల్ఫ్లు కంటిన్యూ కంటిన్యూగా సెల్ఫ్లు అన్నీ గ్యాప్ లేకుండా పెట్టారు కాబట్టి బాగుంది, నాకు నచ్చినట్టే పెట్టారు. అండ్ ఇక్కడ వచ్చేసి అండ్ ఇక్కడ వచ్చేసి దేవుడి గది అండి. దేవుడి గదికి కూడా స్పేస్ బాగా వచ్చింది. అండ్ చూసారా ఎంత బాగా డెకరేషన్ చేసుకున్నారో. అండ్ ఈ ఇంటి ఓనర్కి కొంచెం భక్తి ఎక్కువ కాబట్టి అలా దేవుడి గదిని అందంగా డెకరేషన్ చేసుకున్నారు. అలాగే ఇక్కడ వచ్చేసి గ్రానైట్ బండనే ఇలా దేవుడి గదికి ఇలా సెట్ చేశారనమాట. అండ్ ఇక్కడ వాళ్ళు పూజ చేసుకుని ఇలా అందంగా బొట్లు అవన్నీ పెట్టి డెకరేషన్ చేసుకున్నారు ఇక్కడ అమ్మవారు. సో దేవుడి గది కూడా చాలా అందంగా ఉంది.
వాళ్ళు దేవుడి గది కూడా ప్లేస్ బాగా పెట్టుకున్నారు. సో ఇదండి దేవుడి గది, మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకా చూడలేదు కదా బెడ్రూమ్, అది కూడా చూసేద్దాం, ఓకేనా. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్కి వచ్చిన డోరు, ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుందండి. ఎక్కువ ఎక్కువ మనం ఏదైనా డిజైన్ వచ్చినట్టు తీసుకుంటే అవి కొంచెం మొరటుగా అనిపిస్తాయి అన్నమాట. అలా డిజైన్ లేకుండా ప్లెయిన్గా తీసుకున్నారు కాబట్టి ఇది చూడడానికి కొంచెం స్టైలిష్గా అనిపిస్తుంది, బాగుందన్నమాట. ఇది డోర్ వచ్చేసి, ఈ డోర్ ఓపెన్ చేసుకొని ఇంకా బెడ్రూమ్లోకి వెళ్తే బెడ్రూమ్ కూడా ప్లేస్ బాగుందండి. ఎక్కడా కూడా ఇరుగ్గా మరీ ఇరుగ్గా అనేం అనిపించడం లేదు. బెడ్రూమ్ కూడా బాగుంది. ఇది వచ్చేసి కాట్ అండి. అలాగే ఇక్కడ బీరువా వచ్చింది. వీళ్ళకి అవసరమైన ఇక్కడ ర్యాక్స్ అలా పెట్టుకున్నారనమాట, వాళ్ళకి వర్క్ చేసుకోవడానికి ల్యాప్టాప్ అవన్నీ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ వచ్చింది. ఇక్కడ సెల్ఫ్లు కూడా వచ్చాయి. అండ్ ఇటువైపు అటువైపు మొత్తం కూడా అంతా కూడా సెల్ఫ్లు పెట్టుకున్నారు. అలాగే బీరువా కూడా వచ్చింది. సో ఈ ఇల్లు వచ్చేసి నార్త్ ఫేసింగ్ హౌస్ కాబట్టి మీకు ఎవరికన్నా నార్త్ ఫేసింగ్ హౌస్లో ఇలా కట్టుకోవాలనుకుంటే చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసారా అటో కూడా వచ్చిందనమాట. పెద్ద పెద్ద సామాన్లు, మనకి ఏమన్నా అవసరం లేని సామాన్లు అలా ఏంటివైనా పెట్టుకోవడానికి కూడా ఇక్కడ అంతా కూడా ప్లేస్ వచ్చేసింది. సో ఇల్లు మొత్తాన్ని చూసేశారు కదా, ఇంకా పైన ఎలా ఉంది ఏంటి అనేది అంతా కూడా నేను చూపించలేదు కదా, అది కూడా ఒకసారి చూద్దాము ఎలా ఉంది ఏంటి అని. మెట్లు కొ ఇవి మెట్లండి. చూస్తే ఇది ఒక స్టోర్ రూమ్లా అనిపిస్తుంది. ఏ ప్లేస్ని కూడా వేస్ట్ చేయలేదన్నమాట. అంతా కూడా వాళ్ళకున్న సామాన్లన్నీ నింపేశారు, ఒక స్టోర్ రూమ్లా పెట్టుకున్నారు. సో మెట్ల పైన అంతా కూడా ఇలా ఉంది. ఇట్లా వచ్చేస్తే ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ బాగుందండి. చూసారు కదా, ఎక్కువ ప్లేస్ అనిపించదు, ఎందుకంటే మనకున్న తక్కువ ప్లేస్ కదా. ఈ తక్కువ ప్లేస్లో ఇంత మటుకు మాత్రం ప్లేస్ వచ్చింది. అండ్ ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా పెట్టుకున్నారు. సో ఇదండి. అండ్ చెప్పాను కదా, ఇంటి ముందర మంచి ఇంటి చుట్టూ పచ్చని పొలాలు, చెట్లు, అద్భుతంగా అనిపిస్తుంది వాతావరణము. అండ్ ఈవినింగ్ టైమ్స్లో ఇలా చైర్ వేసుకొని ఒక కప్ కాఫీ తీసుకొని తాగుతూ ఈ వాతావరణాన్ని చూస్తూ ఉంటే ఎంత బాగుంటుందో, మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ మంచి వాతావరణం, మంచి ఆక్సిజన్ ఇస్తుంది అనమాట. చూసారు కదా, ఇదంతా కూడా చుట్టూ చెట్లు, ఒకసారి అంతా చూపించు.
సో మొత్తానికి ఇల్లు వచ్చేసి ఇలా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది, అందంగా అనిపించింది. ఇంత చిన్న ప్లేస్లో ఇలాంటి ఇల్లు రావడం అనేది చాలా గ్రేట్ అండి. నాకైతే బాగా నచ్చింది. ఒకప్పుడు ఉండేటివి అనమాట చిన్న చిన్న హౌస్లు, మళ్ళీ కనిపించకుండా పెద్ద పెద్ద హౌస్లకి అందరూ కూడా అలవాటు పడిపోయారు. కానీ ఈ మధ్య కాలంలో వన్ సెంట్ హౌస్ ప్లేస్ మనము ఎక్కువ ఎక్కువ ప్లేస్లు కొనాలంటే కుదరడం లేదు. కాబట్టి ఉన్న వన్ సెంట్లో హౌస్ని ఎలా కట్టుకోవాలి, ప్లేస్ తక్కువ వస్తుందేమో అని కంగారు పడే వాళ్ళందరికీ కూడా ఇది బెస్ట్ హౌస్ అని చెప్పొచ్చు. నాకైతే బాగా నచ్చింది, మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా చేయండి. మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే.